ఒక బంగాళదుంపతో మంచిగా ఇలా vadiyalu చేసుకుంటే చాలా బాగుంటాయండి. టేస్ట్ చాలా బాగుంటాయి. సంవత్సరం కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఉడికించిన బంగాళదుంప ఇలా ఒకటి తీసుకుని దాని పైన తొక్క తీసేసి ఇలా మంచిగా గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా గ్రేట్ చేసుకున్న తర్వాత ఒక బంగాళదుంపకి ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేసుకోవాలండి. ఇలా ఇది బియ్యం పిండి ఒక కప్పు సరిపోతుంది ఒక బంగాళదుంపకి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడ్డ ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని మంచిగా ఇలా కలిపేసుకోవాలి. అవసరం పడిన దగ్గర వరకు నీళ్ళు వేసుకుని మంచిగా ఇలాగా ముద్దలాగా చేసుకోవాలండి. చేసుకున్నాక దీన్ని రెండు భాగాలుగా చేసుకుని దీనికి ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్టీమ్ తీసుకోవాలి. ఆల్రెడీ తెప్పాలు నీళ్ళు మరిగాయి కదా, దానిపైన జల్లి లాంటిది పెట్టుకుని ఇలా స్టీమ్ చేసుకుంటే ఒక twenty minutes twenty to thirty minutes తీసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఈ ఉండల్ని ఇందులోకి తీసుకుని మంచిగా ఇలా కలపాలి. చేత్తో కలిపితే కాలిపోతుందని నేను దీంతో చేస్తున్నాను. కొంచెం చల్లబడిన తర్వాత నీళ్ళు వేసుకుంటూ మంచిగా ఇలాగా ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదా, దీనికి ఏ సోడా ఏమీ అవసరం లేదండి. మంచిగా vadiyalu చాలా బాగా వస్తాయి, చాలా క్రంచీగా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ప్లేట్లో కానీ కవర్ మీద కానీ పెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ప్లేట్లో పెట్టినా కూడా మంచిగానే వీడియో వచ్చేస్తాయండి. ఇలా ఒక బంగాళదుంప ఒక కప్పు బియ్యం పిండితో నేను vadiyalu పెడితే మూడు ప్లేట్లు వచ్చాయి. ఇలా అయిపోయిన తర్వాత ఇలా కనిపిస్తున్నాయి. ఇప్పుడు వేయించి చూపిస్తున్నాను, చూసారు కదా. Thanks for watching.